వాళ్ళు ఇవ్వట్లేరు అని వాళ్ళ మీద ఎదురు చూస్తూ ఉండకుండా మనకై మనము నవధాన్యాలు ఉన్నాయి కదా, అవి మీరు చల్లుకుని నలభై రోజుల తర్వాత అవే దున్నేసుకుంటే మీకు నేలలో ఈ ఆర్గానిక్ ఇది కంటెంట్ పెరిగి మంచిగా మైక్రోబ్స్ పెరిగి మీకు ఆ సాయిల్ మంచిగా ఎన్రిచ్ అవుతుంది. ఆ విధంగా మీరు అది చూసుకోవాలి. కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు సప్లై చేసే వాటి కోసం వెయిట్ చేయకండి. మనకి అందుబాటులోనే ఉంటాయి నవధాన్యాలు అంటే పెసర్లు కానీ, మినుములు, కందులు, ఇవే నువ్వులు, జొన్నలు, గోధుమలు, ఇలాంటివి అన్నీ కూడా చల్లేసుకొని మొక్కలు నలభై రోజుల తర్వాత దున్నేసుకోవచ్చు. అటువంటి ఒక పద్ధతి పాటించాలి. కొంచెం మల్చింగ్ అన్నది కూడా మన మన ప్రాంతం అంతా ఇక్కడ కొంచెం రెయిన్ ఫెడ్ ఏరియా కదా, కాస్త నీటి ఇది తక్కువ ఉంటుంది. తర్వాత ఇవాపరేషన్, ఎండలు అవి ఎక్కువ, క్లైమేట్ చేంజ్ వల్ల కూడా మనకి ఆ వేడికి ఇదవుతుంది. అందుకని కొంచెం ఎక్కువ శాతం కొంచెం పచ్చగా ఏమన్నా పంటలు వేసి, అంటే ఖరీఫ్కి ముందు, రబీకి ముందు ఈ నవధాన్యాలు లేకపోతే అటువంటివి చల్లుకొని కొంచెం మల్చింగ్ అలాంటివి పాటిస్తూ ఉంటే కొంచెం ఆ విధంగా కొంచెం కార్బన్ అన్నది ఆ అట్మాస్ఫియర్లో ఉన్న కార్బన్ కూడా గ్రహించి ఆ మొక్కలు నేలకు అందించడం ద్వారా మనకి ఆర్గానిక్ కార్బన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇటువంటివి చిన్న చిన్న
దాని తర్వాత మన టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మన ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన విజయ్ కుమార్ గారు గ్లోబల్ లెవెల్లో జర్మనీలో ప్రజెంట్ చేసి తర్వాత ఎఫ్ఏఓ తర్వాత వాళ్ళ ద్వారాగా ఒక A P Andhra Pradesh community based natural farming అని పెద్ద ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు. సో అప్పుడు తీసుకొచ్చిన టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రాజెక్ట్ ఇప్పుడు దాకా అన్ని చోట్ల డిఫరెంట్ క్యాడర్లో రన్ అవుతుంది. సో సార్కి యాక్చువల్గా ఆయన ప్రోత్సాహంతో ఈ మన ఇండియాలో ఏ స్టేట్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ లేదు. సో రైతులు అది కన్వర్ట్ చేయటం డిఫికల్ట్, బట్ ఆయన ఎఫర్ట్స్ తోటి project two thousand sixteen start, fourteen నుంచి ఇంప్లిమెంటేషన్, సిక్స్టీన్త్ మనం రియల్ టైం ఫీల్డ్లోకి వచ్చింది. సో అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నారు. సో అదే ఎనర్జీ తోటి, అదే జీల్ తోటి ఆయన సో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినందుకు ఆయనకి చాలా అభినందనలు. అంతేకాకుండా ఈ ప్రాజెక్ట్ ఈ వాలంతరికి ఎలా వచ్చిందంటే మన నీతి ఆయోగ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ మిగతా స్టేట్ల నుంచి కానీ ఎక్కడ అగ్రికల్చర్ ఈ న్యాచురల్ ఫార్మింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, తర్వాత సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది ఈ మధ్య కాలంలో. సో ఆ దానికి సంబంధించింది మన నీతి ఆయోగ్ నుంచి ఒక అగ్రికల్చర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళు ఈ ప్రాజెక్ట్ న్యాచురల్ ఫార్మింగ్ మీద ఈ వాటర్ కానీ సాయిల్ కానీ ఎలా, ఈ సాయిల్ హెల్త్ ఎలా ఉంది, సో డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్కి డిఫరెంట్ వర్క్ ఇచ్చారు. అలానే వాలంతరికి ఈ వాటర్ సంబంధించిన వర్క్, ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మన సాయిల్లో ఉన్న ఆరోగ్యం, మన భూమి యొక్క ఆరోగ్యం ఎలా ఎలా ఉంటుంది, అలాగనే ఈ వాటర్ని ఎంత కన్జర్వ్ చేసుకుంటాము, ఎన్ని తడులు తగ్గుతాయి, ఎంత నీరు కన్జర్వ్, ఎంత ఖర్చు తగ్గుతుంది. సో దానికి సంబంధించిన ప్రాజెక్టు మన వాలంతరి వారు చేస్తున్నారు. సో దానికి సంబంధించిన అన్ని చోట్ల మన ఏపీలో నూట యాభై ప్లేసెస్లో వాటర్ మీటర్ పెట్టి, సో వాటర్ మీటర్ ద్వారాగా ఒక్కొక్క వాటర్ మీటర్ ద్వారా ఎంత నీళ్లు తగ్గింది, ప్రతిరోజు ఒక ఫార్మర్ ఫీల్డ్లో వాటర్ మీటర్ పెట్టారు అంటే అది వాలంతరీల డాష్ బోర్డ్లో వస్తుంది అనమాట. సో ఈ ఫార్మర్ ఫీల్డ్లో ఈ ప్రకృతి వ్యవసాయ రైతు ఈ ఫీల్డ్లో ఇంత వాటర్ వాడారు, సో ఈ ఫీల్డ్లో ఈ కెమికల్ ఫార్మింగ్ ఫీల్డ్లో ఇంత వాటర్ వాడారు. రెగ్యులర్గా ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి వస్తుంది ఈ ప్రాజెక్టు. ఈ ఎండింగ్ స్టేజ్లో ఉంది. సో అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి National Mission Clean Ganga. So ఈ నేషనల్ మిషన్ క్లీన్ గంగా ఏంటంటే, సో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సో మన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ రివర్స్ అనేది వాటర్ అనేది మన పొల్యూషన్ అవుతుంది. సో అట్లాంటి వాటర్లో గంగా మేజర్ గంగా రివర్ అనేది మేజర్ పొల్యూట్ అవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి నేషనల్ మిషన్ క్లీన్ గంగా అనేది స్టార్ట్ చేశారు అనమాట. So National Mission Clean Ganga Government of ఇండియాలో మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్, ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద వస్తుంది. సో ఆ జలశక్తి దాంట్లో ఏంటంటే మన తెలుగు వారు ఒకరు అశోక్ కుమార్ గారిని కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు ఐఏఎస్ ఆయన సెక్రటరీగా ఉన్నారు. సో
అదే లేబర్ షార్టేజ్ కానీ అంతా కూడా చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనము అన్నదాత అని అంటాం రైతులు అంటే ఇందాక మనం మేము చెప్పటం ఈజీగానే చెప్పొచ్చు, కానీ మీరు వ్యవసాయం కానీ సేద్యం చేసేటప్పుడు చాలా రకాల ప్రయాస పడాల్సి వస్తుంది. వాటన్నిటికీ ఏంటంటే ముఖ్యంగా మనం ఏ ఏ పని చేస్తే ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ మనం దానిలో మన ఎఫర్ట్స్ పెట్టాలి. కాబట్టి మన భూమి అది మంద కాబట్టి దాన్ని సంరక్షించుకునేది మన బాధ్యత అండి. దానికోసం సార్ చెప్పినట్లుగా ఇప్పటి వరకు మేము ఏమనుకున్నామంటే టోటల్గా అంతా చదును చేసేస్తే చక్కగా అంటే బాగుండాలి, గట్లు క్లీన్ గా ఉండాలి, పెస్ట్ ఉండకూడదు, ఇది ఉండకూడదు, ఇవన్నీ చెప్తున్నాం. కాకపోతే ముఖ్యంగా ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సమీకృత వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్. మన పాడి పంట అంటాం కదా, ఫస్ట్ పాడి తర్వాతే పంట. కానీ మనము ఆ పాడిని మాత్రం వదిలేసాము. అంటే పాడి అంటే ఇవే కాదు, షీప్ కానీ అంటే గొర్రెలు కానీ మేకలు కానీ ఇవన్నీ కూడా మనము సైడ్గా పెట్టుకోవాలి. ఫార్మర్ అంటే ఏంటంటే ఓన్లీ పంటలు సేద్యం చేయటమే కాదు, మనకి ఇవి కూడా మన ఏమంటారు ఈ లైవ్ స్టాక్ కూడా మనం మెయింటైన్ చేసుకుంటేనే ఆర్థికంగా బాగుంటుందండి. మనకి ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే కమర్షియల్ క్రాప్స్ వేస్తూ ఉంటారు, పెట్టుబడులు కూడా చాలా విపరీతంగా అవుతాయి. ప్లానింగ్ లేకపోయినా లేదా మన ప్రకృతి సహకరించకపోయినా కూడా అప్పుల పాలైపోయే పరిస్థితి. కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వ్యవసాయం చేసేటప్పుడు. తర్వాత ఆ, ముఖ్యంగా ఏంటంటే సరే వ్యవసాయం చేస్తాం, అంతా బాగుంటుంది, మంచి ఈల్డ్ వస్తుంది. ఇప్పుడు కాటన్ ఉంది, ఈసారి ఏదైతే వర్షాలు బాగా వచ్చాయి కాబట్టి కొంత దిగుబడి బాగానే వచ్చింది. కొంత మధ్యలో వర్షం రావడం వల్ల కొంత క్వాలిటీ దెబ్బతింది అనుకోండి. కాకపోతే మన సీసీఐ దానికి పంపిస్తున్నారు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి పంపించినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు.